ధ్యానం ఎలా చేస్తే మోక్షం పొందుతాము? ధ్యానం చేసే పద్ధతి శాస్త్రీయంగా ఏది శాస్త్రీయము? తత్తైకాగ్రం మనకృత్వ యత చిత్తేంద్రియ క్రియ ఉపవిశ్వాసనే యుంజాత్ యోగమాత్మ విశుద్ధయే. అయితే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నా అంటే మనము శుచి అయిన ప్రదేశంలో చక్కగా ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ కూర్చొని ఈ యొక్క చిత్తంలోని ఆలోచనలన్నీ వశమునందుంచుకొని ఏకాగ్రత మనసుతోటి అంతఃకరణ శుద్ధికై ధ్యాన యోగాన్ని చేయాలి. అంతఃకరణ శుద్ధి అయినప్పుడే మోక్షం కలుగుతుంది. ఇక ధ్యానంలో ఎలా కూర్చోవాలంటే సమకాయ శిరోగ్రీవం ధరయన్న చలస్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశాచ్చ నవలోకయాన్ నవలోకయన్. అయితే ఎలాగైనా కూర్చోవచ్చు, వంగి కూర్చోవచ్చు, మ్యూజిక్ పెట్టుకోవచ్చు, కుర్చీలైనా కూర్చోవచ్చు, ఏసీ పెట్టుకొని నిండుగా భోంచేసి ధ్యానం చేయొచ్చు, పడుకొని కూడా ధ్యానం చేయొచ్చు అని చెప్తుంటారు. అలా కాకుండా ఈ భగవద్గీతలో చెప్పిన ఒక శాస్త్రీయమైన పద్ధతి మనం చక్కగా ఇలాగే కూర్చొని సాధన చేయాలని కృష్ణ పరమాత్మనే చెప్పారు. కనుక కృష్ణ పరమాత్మ కంటే గొప్ప వాళ్ళు ఏదైనా చెప్తే విందాము. మరి అట్లా అన్నప్పుడు లేదంటే ఇంకా కృష్ణ పరమాత్మ చెప్పిందే విందాము. కనుక సమకాయ శిరోగ్రీవం, సమం అంటే సమంగా నిటారుగా ఉంచు, కాయ అంటే శిరస్సు, శిరోగ్రీవం మెడ, ఇవన్నీ కూడా దారయన్న చలస్థిర, మీ యొక్క దృష్టిని చక్కగా అంటే శరీర శరీరమును మెడను శిరస్సును నిటారుగా నిలిపి స్థిరంగా ఉంచి చక్కగా ఫ్రీగా ఉంచి చూపులను ఎక్కడ పోనీయకుండా ఈ యొక్క ఆజ్ఞాచక్రంలో కూటస్థంలో మనసు దృష్టి నిలపాలి. మనం చక్కగా సిద్ధాసనం లేదా పద్మాసనంలో చక్కగా మనము మనకు సుఖంగా ప్రశాంతంగా కూర్చోవాలన్నమాట. ప్రశాంతత ప్రశాంతాత్మ విగతభి బ్రహ్మచారి వ్రతే స్థిత మనస్సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. అయితే ధ్యానయోగి ప్రశాంతాత్ముడై ఉండాలి, భయరహితుడై ఉండాలి, భయం ఉండొద్దు, చక్కగా ప్రశాంతంగా ఉండాలి, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి, యమనియమాలు తప్పకుండా పాటించాలి. చాలామంది వైభోగమే వైరాగ్యం అక్కర్లేదు, యమనియమాలు అక్కర్లేదు అంటుంటారు. అది తప్పు. ఎందుకంటే ఈ కృష్ణ పరమాత్మ కంటే గొప్ప వాళ్ళు కాదు కదా వాళ్ళు. కనుక ధ్యానయోగి ప్రశాంతంగా ఉండాలి, భయం లేకుండా ఉండాలి, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి, మనో నిగ్రహం కలిగి ఉండాలి, మౌనం పాటించాలి, మత్పరాయణుడై నిశ్చలంగా ఉండాలి. నిరంతర ధ్యాన యోగంలో పరమాత్మలో ఉప్పు సముద్రంలో కరిగినట్టుగా అలాగే మన చిత్తాన్ని పరమాత్మలో లయం చేయాలి. ఇంకా తర్వాత యుంజన్నేవం సదాత్మానం యోగి నియం నియతమా నియతమానస శాంతిం నిర్వాణ పరమాం మత్సాంతి మదిగచ్చతి. అయితే మనోనిగ్రహశాలి అయిన యోగి నిరంతరం పరమేశ్వర ధ్యానంలోనే నిమగ్నమై ఉండాలి. ఈశ్వర ప్రణిధాన, ఈశ్వరుడికి శరణ శరణాగతి పొంది సరెండర్ అయ్యి చేయాలి, పరమ భక్తి పూర్వకంగా చేయాలి. ఏదో కూర్చొని నిద్రపోవడం కాకుండా పరమాత్మలోన మనసు పులకించి చేయాలి, తన్మయత్వంతో చేయాలి, యాంత్రికంగా చేయకూడదు. అయితే పరమేశ్వర స్వరూపంలోనే మన మనసుని లగ్న లగ్నం చేయాలి. ఇక ఆత్మను ఈ విధంగా జీవాత్మని పరమాత్మలోన లయం చేయాలి. అయితే నా యందు పరమానందాన్ని మనం పొందుతాము అప్పుడు. అయితే అప్పుడు పరాకాష్ఠ రూపమైన పరమశాంతిని, పరమ ఆనందాన్ని మనము సాధకుడు పొందుతాడు. అయితే ఇక్కడ ఈ విధంగా సాధకుడు ఇది చేస్తే ఈ యొక్క ధ్యానయోగం ఇది శాస్త్రీయమైన పద్ధతి, ఉపనిషత్తుల సారము, ఋషిమునులు చేశారు. ఇది భగవద్గీత యొక్క ఆశయము, ఇది నిజమైన ధ్యాన పద్ధతి. ఓం.